నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. గత నాలుగైదు రోజుల నుంచి వాలంటీర్లు, పెన్షన్లు ఈ వ్యవహార శైలి మొత్తం ఏపీని అతలాకుతలం చేస్తుంది. పెన్షన్దారులని సచివాలయానికి పిలిపించి శవ రాజకీయాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. పైగా దీని అంతటికి కారణం టీడీపీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నట్టు వాళ్ళ మీద నిందలు వేస్తున్నారు. మరి వీటి గురించి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సో మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో వాలంటరీ వ్యవస్థని ఉపయోగించుకొని వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. పైగా గత కొన్ని రోజులుగా పెన్షన్లు కూడా ఆపేస్తున్నారు. టీడీపీ వాళ్ళే ఆపిస్తున్నారు అనేసి వెనక నుంచి మళ్ళీ రూమర్స్ని క్రియేట్ చేస్తున్నారు. అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
మా ఇప్పుడు ఐదు రోజులుగా ఎన్నికల హడావిడి కంటే కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ మీదే మొత్తం నడుస్తోంది andhra pradesh ప్రభుత్వంలో. అంటే andhra pradesh లో ఒక పక్క కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళని విధుల నుంచి మీరు పక్కకు తప్పించండి అని వాళ్ళకి చెప్పింది. ఎందుకు చెప్పింది? వాలంటీర్లు అనేవాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, వాళ్ళని పక్కకు పెట్టండి. అది ఈవెన్ వీళ్ళని ఎవరు బ్యూరోక్రాట్స్ని కూడా పక్కన పెడతారు, వాలంటీర్స్నే కాదు. సాధారణంగా ఈ పరిపాలనా శాఖల్లో ఉండే వాళ్ళని ఏం చేస్తారంటే ఇంకో ఒక చోట నుంచి ఇంకో చోటకి బదిలీ చేస్తూ ఉంటారు, సహజం అది. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉండటానికి, ఎందుకంటే ఎన్నికలు అనేవి సజావుగా సాగాలంటే ఇవన్నీ కూడా కేంద్రం పరిశీలిస్తుంది కదా. అయితే వీళ్ళ మీద కంప్లైంట్ వచ్చింది. సో కంప్లైంట్ని అది ఆ కేంద్రం ఆమోదించి కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు మీరు వాలంటీర్ని రెండు నెలలే విధుల్లో పక్కకు పెట్టండి, మీరు ఇంతమంది ఉద్యోగులు ఉన్నారు కదా, ఇప్పుడు లక్షా ఇరవై ఆరు వేల మంది వాలంటీర్లు ఉన్నారు, ఇంచుమించు లక్షా ముప్పై ఐదు వేల దాకా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల్ని మీరు ఉపయోగించుకుని ఈ పెన్షన్లు మీరు వాళ్ళకి పంపిణీ చేయండి, లేదంటే వాళ్ళ అకౌంట్లో వెయ్యండి అని చెప్పింది. అది ఏం పెద్ద పనమ్మా, అది ఒక్క రోజులో చేసే పని అది.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళ పత్రికలోనే వాళ్ళు రాసుకుని మేము మూడో తారీఖు మూడో తారీఖు వరకు మేము ఇవ్వలేమని చెప్పి ఇరవై ఎనిమిదిని రాసుకుని ఈ నిందంతా తీసుకెళ్ళి chandrababu నాయుడు గారి మీద వేయాలని చూస్తే ఎక్కడైనా అర్థం ఉంది అసలు? అసలు ఏ రకంగా చూసినా కూడా మనం నవ్వాలా ఎడవాలా అర్థం కావట్లే. ఇప్పుడు ఏమైందంటే ఈ శవ రాజకీయాలు అనేవి ఈయనకి ఇవాళ కొత్త కాదు. మీకు గుర్తుంటే వాళ్ళ నాన్నగారు పోయినప్పుడు మొదలుపెట్టాడు ఆయన. ఎవరు, రాజశేఖర రెడ్డి గారు పోయినప్పుడు, మీకు తెలుసో లేదో, మీరు ఇంకా చిన్నపిల్లలేమో నాకు తెలీదు, సంతకాలు సేకరించాడు ఆ శవం అక్కడ ఉండగా జగన్మోహన్ రెడ్డి, నన్ను సీఎంని చేయండి అని అక్కడుండే ఎమ్మెల్యేలు అందరి దగ్గర ఆ రోజే మొదలుపెట్టాడు.
ఎవరి దగ్గర? ఎమ్మెల్యేల
ఇది వాళ్ళు కొత్తగా వచ్చింది కాదు. అంటే ఇప్పుడు నీకైనా సామర్థ్యం ఉండాలి, సమర్థత లేనప్పుడు ఇట్లాంటి అడ్డు పెట్టుకుని చేస్తారనమాట. ఇది చేసినంత మాత్రం ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు నేను ఏం చేశాడు ఆయన, అసలు ఎంత చిత్రంగా అంటే ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధుల్ని ఇద్దరు ఇద్దరిని అనమాట. మీరు చూస్తే ఇట్లాగా ఒక దాన్ని ఏమంటారు, మడత మంచం గుడ్డ లాంటి దాంట్లో వేసి ఒక నలుగురిని పెట్టారు కదా, అట్లా ఎనమండుగురికి ఒక్కొక్కరికి మూడు లక్షలు ఇచ్చాట.
దాన్ని తీసుకొచ్చారు.
ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి ఒక్కొక్క ఆ వాలంటీరో హూఎవర్ అది తీసుకొచ్చిన వ్యక్తులు ఎనమండుగురు కదా, ఇద్దరిని తీసుకొచ్చారు.
సో ఒక్కొక్కరి దానికి నలుగురు మోసారు కాబట్టి ఎనిమిది మందికి
ఎనిమిది ఎనిమిది మందికి మూడు వందల ఇరవై నాలుగు లక్షలు. ఈ వీడియో తీసిన వాళ్ళకి, అక్కడ వెనకాల తెలుగుదేశాన్ని తిట్టిన వాళ్ళకి, అరిచిన వాళ్ళకి మొత్తం పది లక్షలు ఇచ్చారట. ఇంచుమించు ముప్పై నాలుగు లక్షలు అయింది అక్కడికి, ముప్పై ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టారట. ఈ ముప్పై ఐదు లక్షలు ఎంతమంది పెన్షనర్లకు వెళ్తుంది చెప్పండి?
ఇన్ఫ్యాక్ట్ ఎవరైతే ఆ ఇద్దరిని తీసుకొచ్చిర్రో మూడు వేలు మూడు వేలు పెన్షన్ వాళ్ళకి ఇవ్వడానికి ఆరు వేలు ఆరు వేలు ఇవ్వడానికి మా దగ్గర ఖజానా లేదన్నారు.
ఆరు వేలు ఆరు వేలు అంతే. ఇంటికెళ్ళి ఆరు వేలు ఇచ్చేసేయచ్చు. అది అసలు సింపుల్ పని అన్నమాట. అంటే ఒక చిన్న విషయానికి ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారంటే ఇప్పుడు యాక్చువల్గా మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పుడు జీతాలు కూడా వేయలేదు. ఇప్పుడు మీకు ఈ పెన్షన్లకి, ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలకి అంతా కలిపి ఐదు వేల మూడు వందల కోట్లు ఎంత అవుతుందమ్మా. వీళ్ళ పెన్షన్లకి పద్దెనిమిది వందల యాభైయో పంతొమ్మిది వందల కోట్లు అవుతుంది ఈ పెన్షన్దారులకి. అంటే మొత్తం ఈ నవరత్నాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కలిపి అది అంటే ఒక్కొక్క చోట నీకు మూడు వందల యాభై కోట్లు ఒక చోట పంపిణీకి కావాలన్నమాట, ఒక గ్రామ సచివాలయానికో మొత్తం అనుకోండి ఆ జిల్లాకు. దీన్ని అసలు ఫస్ట్ తారీఖు ఎప్పుడు వేస్తారు కదా, ఇవాళ కొత్తగా వేయట్లేదు కదా. అంటే ఇప్పుడే పరిస్థితి ఇప్పుడే ఎందుకు ఇట్లా దారుణంగా తయారైంది? వీళ్ళు ఆల్రెడీ నాలుగు వేల కోట్లు రెడీ పెట్టుకుని దాన్ని తీసుకెళ్ళి వాళ్ళెవరు కాంట్రాక్టర్స్కి ఇచ్చేసి, మళ్ళీ వాళ్ళెవరు peddireddy, మిథున్ రెడ్డి వీళ్ళే, వాళ్ళకి ఆ డబ్బులంతా పంపిణీ చేసి పద్దెనిమిది వందల కోట్లు వాళ్ళకి ఇచ్చి, అది మళ్ళీ కిక్ బ్యాక్స్ వస్తాయి, రేపొద్దున ఎన్నికలకు వాడుకోవాలి.
మళ్ళీ వీళ్ళే
సో ఇదంతా కూడా తెలిసి జరుగుతున్నాయి. డబ్బులు ఉన్నాయి, ఉన్నా కూడా వాళ్ళు వేరేగా వాడుకున్నారు. దాన్ని వాడుకుని దీన్ని అంతా తీసుకెళ్ళి chandrababu నాయుడు కేసు వేయించారు, వాలంటీర్ల వ్యవస్థను వద్దని, వాలంటీర్ల విధుల నుంచి పక్కకు తప్పించమని అని చెప్పి ఆ ఒక్క పాయింట్ పట్టుకుని ఇప్పటికి ఐదారు రోజులుగా వాళ్ళు ఇదే పని చేస్తున్నారమ్మా, ఇంకేం లేదు.
ఎగ్జాక్ట్లీ. ఒక ఒక గ్రామ సచివాలయానికి కూడా వాళ్ళకి దాదాపు పద్నాలుగు లక్షల చిల్లర డబ్బులు ఇవ్వాల్సింది పెన్షన్ డబ్బులు కేవలం మూడు తొమ్మిది వేలు ఇచ్చి ఆ ఊరు మొత్తం పంచుకోమని చెప్పారంట.
మరి ఇక్కడ లక్షలు లక్షలు ఇక్కడ వీళ్ళకి ఇచ్చుకోవాలి కదా, కోట్లు కోట్లు ఇక్కడ పంచుకోవాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలకు పంచుతున్నారో లేకపోతే వాళ్ళ కాంట్రాక్టర్లు పంచుకుంటున్నారో, లేకపోతే ఇంకొక విషయం కూడా మనం అనుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు ఎలాగా అదేంటిది దక్కిన కాడి అందిన కాడికి దక్కించుకోవడం బొక్కేయడం అంటారు చూడండి, అట్లాగా ఇప్పుడు మొత్తం ఆల్రెడీ అప్పులన్నీ చేసేసారు, తాకట్టు పెట్టాల్సినవన్నీ పెట్టేశారు, ఎన్ని కోట్లు సంపాదించుకోవాలో అన్నీ సంపాదించుకున్నారు. రేపొద్దున ఎలాగా రాము అనే ఒక భయం పట్టుకుంది. సో ఎక్కడికక్కడ డబ్బులు వీళ్ళు దాచిపెట్టుకుని ఇంకెలాగా పారిపోతాం కదా, ఇప్పుడు రేపొద్దున ఆయన పరిస్థితి అదే కదా. ఇప్పుడు ఎన్నికల్లో ఎలాగో ఓడిపోతాడు ఆయన, ఓడిపోయాక ఆయన కేసులు చుట్టుముడతాయి. సో ఆ భయంతో ఇప్పుడు అందిన కాడికంతా వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు డబ్బులు అంతే. సో ఇక్కడ ప్రజలు ఎందుకమ్మా ఇంకా వాళ్ళకి, ప్రజలు వాళ్ళు ఒక వీళ్ళకి ఒక ఎర అంతే.
అది ఒక ఎర. ఈ ముఖ్యమంత్రి పదవికి ప్రజలు అనేవాళ్ళు ఎరలు. అది పెద్ద తిమింగలం కదా ఆయనకి.
ప్రజల్ని ఎరవేసి తీసుకుంటున్నారు.
ఈ కొంచెం కొంచెం ఇచ్చి తాయిలాల్లాగా ఏముంది, చిన్నపిల్లలకు ఒక చాక్లెట్ ఇస్తే ఆనందపడిపోతారు కదా. ఈ పెద్దవాళ్ళకి ఏం తెలుసు, మాయలు మరాఠీలు ఏమీ తెలియదు కదా. అది జగన్మోహన్ రెడ్డి అసలు ఫేస్ ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఇంతకాలం ఆయన పరదాల్లో కూర్చుని మాట్లాడాడు, ఇప్పుడు ప్రజల్లోకి వచ్చినా ప్రజలు రావట్లేదు, ప్రజల్ని డైరెక్ట్గా కలవలేడు, ఇప్పుడు ఏ హామీలు ఇవ్వడానికి లేదు, ఆయన చేసింది ఇది అని చెప్పుకోవటానికి లేదు, ఏ రకంగా చూసినా ఆయన ఇబ్బందుల్లో ఉన్నారు. ఇంకొక విషయం, కార్యకర్తల మీద, నేను టీడీపీ కార్యకర్తల మీద దాడులు జరిగాయి.
అవునా? ఎందుకని మ్యామ్?
ఇదే వాళ్ళు వచ్చి పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదని అడిగారు. అడిగేసరికి వాలంటీర్లు వాళ్ళ మీద ఎదురొచ్చి దెబ్బలాడి కొట్టి వాళ్ళ మీద రాళ్ళు వేసి, ఇంటికెళ్ళి ఇల్లు కూడా ధ్వంసం చేసి, ఇంటి మీద రాళ్ళు వేసి కర్రలతో కొట్టి మళ్ళీ ఎదురు కేసు వాళ్ళ మీద పెట్టారు, వాళ్ళు వచ్చి విధ్వంసం చేశారని
ఓకే, వీళ్ళు ప్రశ్నించినందుకు వీళ్ళని కొట్టి మళ్ళీ ఎదురు దాడి చేసిన
కొట్టి ఎదురుదాడి చేసి మళ్ళీ వాళ్ళ మీద కేసులు. అలా ఉంది ఇప్పుడు మనకి andhra pradesh ఎలా ఉందంటే అది ఒకప్పుడు మనం andhra pradesh అంటే చాలా ఆనందంగా we are from Andhra Pradesh అని చెప్పుకునే వాళ్ళం.
స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తానని చెప్పేసి అన్నారు.
చేస్తా అని ఆయన చేశారు. దీన్ని ఈయన విధ్వంస andhra pradesh చేసి, దీన్ని ఇప్పుడు గంజాయి andhra pradesh చేసి, ఇప్పుడు అసలు andhra pradesh అని చెప్పుకోవటానికి భయపడే స్టేజ్కి తీసుకొచ్చాడు.
ఎగ్జాక్ట్లీ అండి, నిజంగానే మ్యామ్ చెప్పినట్టు ఒకప్పుడు andhra pradesh అని చెప్పడానికి ఎంతో గర్వంగా ఉండింది. కాకపోతే ఇప్పుడు మేము andhra pradesh అని చెప్తా ఉంటే చాలా చాలామంది సానుభూతి చూపిస్తున్నారు, అయ్యో మీరు andhra pradesh నుంచి వచ్చారా అన్న స్థితికి అయితే దిగజారిపోయింది. మరి దీన్ని ఎప్పుడు బాగు చేస్తారో ఏంటనేది తెలియాలి. Thank you ma'am.